Welcome to G G L News.
Gonegandla police స్టేషన్ను తనిఖీ చేసిన yemmiganur DSP Bhargavi. Gonegandla పోలీస్ స్టేషన్ను yemmiganur DSP Bhargavi గురువారం తనిఖీ చేపట్టారు. నేరాలపై సిఐ విజయభాస్కర్తో ఆరా తీశారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ వార్షిక తనిఖీల్లో భాగంగా గోనెగండ్ల పోలీస్ స్టేషన్కు రావడం జరిగిందని అన్నారు. గోనెగండ్ల మండల ప్రజలు సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండి సైబర్ మోసాలకు పాల్పడితే పంతొమ్మిది ముప్పై హెల్ప్ లైన్ నంబర్కు కాల్ చేసి ఫిర్యాదు చేసి ఆ తర్వాత స్థానిక సీఐకి వచ్చి కలవాలన్నారు. విద్యార్థులు పాఠశాలకు, కళాశాలలకు వెళ్లే సమయాల్లో రోడ్ సేఫ్టీ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలన్నారు. విద్యార్థులు చదువు ఎంత అవసరమో వారి భద్రత కూడా అంతే అవసరమని, వీటిలో ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు కూడా చొరవ చూపాలన్నారు. నిబంధనలకు విరుద్ధంగా అధిక లోడుతో వెళ్తే ప్రాణాలకే ప్రమాదమన్నారు. మైనర్ పిల్లలు డ్రైవింగ్ చేస్తే తల్లిదండ్రులపై చర్యలు తీసుకుంటామన్నారు. అంతేకాక మద్యం సేవించి వాహనం నడిపినచో జైలు శిక్ష, పదివేల రూపాయల వరకు జరిమానా కూడా విధించబడుతుందన్నారు. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో Gonegandla C I Vijayabhaskar, trainee S I Pavan, police సిబ్బంది పాల్గొన్నారు. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తాజా అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGL news.
Bhargavi, నేను yemmiganur సబ్ డివిజన్ ఎస్డిపిఓగా పనిచేస్తున్నాను. ఈరోజు గోనెగండ్ల యూపీఎస్ యాన్యువల్ ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ క్రైమ్స్ రివ్యూ అవన్నీ చేస్తున్నాము. రికార్డ్స్ అప్డేషన్ కానీ మా స్టాఫ్ దగ్గర నుంచి ఇన్పుట్స్ కూడా తీసుకుంటున్నాము. ఈ సందర్భంగా గోనెగండ్ల ప్రజలకు ఇచ్చే సందేశం ఏంటంటే, ఇప్పుడు జరుగుతున్న క్రైమ్స్ గురించి అందరికీ అవగాహన ఉంది, ఎస్పెషల్లీ సైబర్ క్రైమ్స్. దాని పట్ల అందరూ అప్త అప్రమత్తంగా ఉండాలి. ఏ టైంలో అయినా ఏ విధంగా అయినా మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నా మీ దగ్గర నుంచి ఈ సైబర్ క్రైమ్ రూపంలో మీ అమౌంట్ పోవడం కానీ లేదా వేరే విధమైన థ్రెటనింగ్ మెసేజెస్ కానీ అట్లాంటివి వస్తున్నాయి. కాబట్టి ఆ రిలేటెడ్ అవగాహన మేము అన్ని కల్పిస్తూ ఉన్నాము. దయచేసి అలాంటి విషయాల పట్ల అప్రమత్తంగా ఉండి మీకు ఏదైనా పొరపాటున అలాంటి విషయాల్లో మీరు సైబర్ క్రైమ్కి గురయ్యారు, మోసానికి ఏదైనా గురయ్యారు అని అనుకుంటే ఇమీడియట్గా వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి. తర్వాత మా స్టేషన్కి వచ్చి మా సీఐ గారి దగ్గర కూడా మీరు కంప్లైంట్ లాడ్జ్ చేయొచ్చు. ఇవి కాకుండా ఇంకా చెప్పాలి అని అంటే ఎవరికి వాళ్ళు వాళ్ళ సేఫ్టీ వాళ్ళు చూసుకోవాలండి, especially related to road accidents. ఈ స్కూల్స్ మన లిమిట్స్లో ఉన్న స్కూల్స్ దగ్గర చూస్తే కూడా చాలా మంది విద్యార్థులు అందరూ ఒకే ఆటోలో రావడము అవన్నీ జరుగుతున్నాయి. అది తల్లిదండ్రులు దయచేసి మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, మీ పిల్లల ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంటో దానికంటే ఇంపార్టెంట్ వాళ్ళ సేఫ్టీ. వాళ్ళు హ్యాపీగా హెల్తీగా ఉండాలి, వాళ్ళు సేఫ్గా ఉండాలి అని అంటే దయచేసి అందరినీ ఓవర్లోడెడ్ ఆటోలో ఒకే ఆటోలో పంపించడం అట్లాంటివి చేయొద్దు. మీ పిల్లల సేఫ్టీ ఫస్ట్ మీ రెస్పాన్సిబిలిటీ. ప్రే పోలీసుల రెస్పాన్సిబిలిటీ ఎంతైతే ఉంటుందో దానికంటే మీ సేఫ్టీ, మీ పిల్లల సేఫ్టీ మీదే ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ. దయచేసి పేరెంట్స్ అందరూ ఆ విషయంలో గమనించగలరు.
ఆ, మన స్కూల్ ప్రిన్సిపల్స్ కూడా మేము అదే విధమైన అడ్వైస్ ఇస్తున్నాము. దయచేసి మీ దగ్గరకు వచ్చే స్టూడెంట్స్ స్టూడెంట్స్ని కానీ స్టూడెంట్స్ తీసుకొచ్చే ఆటోస్ అన్ని అన్ని విషయాల్లో కూడా ఓవర్లోడింగ్ చేస్తే, ఎక్కువ మందిని తీసుకురావడం, ఒకటే దాంట్లో అన్సేఫ్గా తీసుకురావడం అన్నది దయచేసి గమనించి వాళ్ళకి వార్నింగ్ ఇవ్వండి, పేరెంట్స్కి కౌన్సిలింగ్ ఇవ్వండి. మా దృష్టికి ఏదైనా వస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళ విషయంలో మేము లీగల్ యాక్షన్స్ తీసుకుంటాము. పేరెంట్స్ పేరెంట్స్ మళ్ళీ టీచర్స్ కూడా స్టూడెంట్స్ విషయ స్టూడెంట్స్ యొక్క సేఫ్టీని దృష్టిలో పెట్టుకుని ఆ వాళ్ళకి పర్టికులర్ ఆటో డ్రైవర్స్కి వార్నింగ్ ఇవ్వడము, పేరెంట్స్కి కౌన్సిలింగ్ ఇవ్వడము, పిల్లలకు కూడా చెప్ప చెప్పడం లాంటివి చేయండి. మేము కూడా ఆ విషయంలో మెజర్స్ తీసుకుంటున్నాము. అది కాకుండా దయచేసి మైనర్ పిల్లలకి ఎవరికి కూడా వాహనాలు ఇవ్వద్దండి. మైనర్ డ్రైవింగ్ డేంజరస్, అది ఆఫెన్స్ కూడా. అలాంటి విషయాల్లో ఎవరైనా మాకు పట్టుబడితే పేరెంట్స్ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మైనర్స్ మీ మైనర్ మీద తీ- ఆ, వాళ్ళకి ఇచ్చే కౌన్సిలింగ్ తో పాటు పేరెంట్స్ మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ ఓపెన్ డ్రింకింగ్ కానీ చేయకండి. ఈ విషయాల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్ల మీ లైఫ్ ఒకటే కాదు, మీతో పాటు మీ ఎదురుగా వచ్చే వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న లైఫ్, వాళ్ళ లైఫ్ను కూడా మీరు రిస్క్ లో పెడుతున్నారు. అలాంటి విషయాల జోలికి పోవద్దు. మాకు ఎవరైనా దొరికితే కనుక కఠినమైన చర్యలు తీసుకుంటాం. దీనిలో జైలు శిక్ష, పది వేల రూపాయల జరిమానా కూడా ఉంది. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరూ కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ మాత్రం చేయొద్దు. మా సిఐ గారు వాళ్ళందరూ కూడా దీని మీద ఖచ్చితంగా స్పెషల్ డ్రైవ్స్ చేస్తున్నాము. ఎస్పెషల్లీ ఆటోస్, ఈ over speeding vehicles, overloading vehicles, drunk and drive, open drinking, helmet లేకుండా డ్రైవ్ చేయడం, సెల్ ఫోన్ డ్రైవింగ్, వీటన్నిటి మీద కూడా మేము యాక్షన్స్ తీసుకుంటున్నాము. దయచేసి మీ సేఫ్టీ, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా బాధ్యతాయుతంగా మెలుగుతారని ఆశ ఆశిస్తున్నాము. ధన్యవాదాలండి అందరికీ.
మీ పేరు, మీ హోదా చెప్పండి మేడం.
నా పేరు భార్గవి అండి. నేను ఎస్డిపిఓ ఎమ్మిగనూరుగా చేస్తున్నాను.